హాయ్, నమస్తే, నా పేరు Sowji. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మొన్న 1K subscribers అయ్యేటప్పుడు నేను చాక్లెట్ కేక్ని ప్రిపేర్ చేశాను. అది మీకు షార్ట్ వీడియోలో పెట్టాను కదా. ఇప్పుడు దాన్ని step to step full video మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ చాక్లెట్ కేక్ని సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్స్ ఇంకా పెరుగుని యూస్ చేయకుండా ఈ చాక్లెట్ కేక్ని నేను తయారు చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకొని అందులో 1 స్పూన్ కాఫీ పౌడర్ని వేసుకోవాలి. తర్వాత బాగా మరుగుతున్న హాట్ వాటర్ని తీసుకొని కొద్దిగా వేసుకోవాలి. వేసుకొని కాఫీ పౌడర్ బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇక్కడ ఏ కాఫీ పౌడర్ అయినా పర్వాలేదు, తీసుకోవచ్చు. ఇప్పుడు పెద్ద మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం కాఫీ పౌడర్ వాటర్ కలిపాం కదా, దీన్ని అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అరకప్పు వరకు పాలు వేసుకోవాలి. ఈ పాలు వేసాక 1 స్పూన్ వెనిగర్ వేసుకోండి. మీ దగ్గర వెనిగర్ లేకపోతే 1 స్పూన్ లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చు. ఈ పాలు వెనిగర్కి బదులుగా మీరు పెరుగును కూడా యూజ్ చేసుకోవచ్చు. పెరుగు ఇష్టం లేని వాళ్ళు నేను చూపించినట్టుగా చేసుకోండి పాలతో. దీన్ని బాగా మిక్స్ చేసుకొని 10-15 నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వాలి. 15 నిమిషాల తర్వాత పాలు లైట్గా విరుగుతాయి కదా, ఎందుకంటే మనం వెనిగర్ వేసాం కాబట్టి విరుగుతాయి. ఇందులో అరకప్పు వరకు పంచదారని వేసుకోవాలి. మీ దగ్గర పంచదార పొడి ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత దీంట్లో పావు కప్పు ఆయిల్ లేదా బటర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ వేసాక బాగా మిక్స్ అయ్యేటట్లు నీట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీరు విస్కర్తో అయినా బాగా బీట్ చేసుకోవచ్చు, క్రీమీ స్ట్రక్చర్ వచ్చినంత వరకు, లేదా బీటర్ ఉన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ గిన్నెలో ఈ మొత్తాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పంచదార బాగా మెల్ట్ అయిపోవాలండి. పంచదార అక్కడక్కడ ఉండిపోతే కేక్ సరిగ్గా రాదు. బాగా క్రీమీగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, బాగా గ్రైండ్ చేసుకోవాలి స్మూత్ పేస్ట్ లాగా. చూడండి, ఇలా క్రీమీగా వచ్చినంత వరకు బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ మళ్ళీ నేను స్పూన్తో చూపిస్తున్నాను. ఇలా మిల్క్ మేడ్ స్ట్రక్చర్ ఉంటుంది కదా, అలా అయ్యింది. తర్వాత ఇందులో మనం జల్లెడ పెట్టుకొని డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకుంటున్నాను. ఇందులో మీరు గోధుమ పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, అలాగే అర టేబుల్ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ కోకో పౌడర్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర కోకో పౌడర్ లేకపోతే ఓరియో బిస్కెట్స్ ఉంటాయి కదా, 10 రూపీస్ చిన్నవి, ఆ ప్యాకెట్ని 10 రూపీస్ ప్యాకెట్ ఒకటైతే సరిపోతుంది. ఆ బిస్కెట్ ప్యాకెట్ని ఈ బిస్కెట్స్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్లా తీసుకోవచ్చు. ఇందులో బ్లాక్ చాక్లెట్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అవి కూడా యూజ్ అవుతాయి. చూడండి, ఇక్కడ బాగా జల్లించుకున్న తర్వాత విస్కర్తో లేదా మీ దగ్గర స్పాచులర్ ఉంటుంది కదా, దాంతో అయినా కలుపుకోవచ్చు. ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. స్పాచులర్తో అయితే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవచ్చు. చుట్టూ ఎడ్జెస్ని తీసుకుంటూ నీట్గా కలుపుకోవాలి, లమ్స్లా ఎక్కడా ఉండకూడదు. కేక్ బ్యాటర్ అనేది మనం ఎప్పుడైతే పర్ఫెక్ట్గా కలుపుతామో కేక్ అనేది అంత బాగా కుక్ అవుతుందండి. మనం ఇక్కడ పిండిని బాగా కలుపుకోకపోతే ఉండల్లా ఉండిపోతాయి కదా, కేక్ అనేది పాడైపోతుంది. మనం బ్యాటర్ని కలిపే విధానం బట్టే మన కేక్ స్ట్రక్చర్ అనేది బాగా వస్తుంది, అలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కేక్ కోసం ప్రీహీట్ చేసుకుందాము. స్టవ్ వెలిగించి ఒక పాత్ర పెట్టుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని మూత పెట్టి బాగా ప్రీహీట్ చేసుకోవాలి 10-15 నిమిషాల పాటు. ఈ లోపు మనము కేక్ కోసం బాక్స్ని డస్టింగ్ చేసుకోవాలి. మీ దగ్గర కేక్ టిన్ లేకపోతే ఇలా బాక్స్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో లైట్గా ఆయిల్ వేసి దీన్ని బ్రష్తో కానీ లేదా మీ హ్యాండ్స్తో కానీ నీట్గా బాక్స్ మొత్తానికి అప్లై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఆయిల్ని మొత్తానికి అప్లై చేసుకొని తర్వాత ఇందులో కొంచెం మైదా పిండి వేసుకోవాలి. కొద్దిగా మైదా పిండి వేసుకున్న తర్వాత దీన్ని ఇక్కడ నేను చూపించేటట్లుగా చేత్తో ఇలా తిప్పుకుంటూ ఈ పిండిని మొత్తం ఆయిల్కి పట్టేటట్లుగా తిప్పుకోవాలి. దీన్నే డస్టింగ్ చేయడం అంటారు. మీ దగ్గర బటర్ పేపర్స్ ఉన్నా యూజ్ చేసుకోవచ్చు. లైట్గా ఆయిల్ అప్లై చేసుకుని బటర్ పేపర్ని రౌండ్గా కట్ చేసి పెట్టి దానిపై లైట్గా ఆయిల్ అప్లై చేస్తే అయిపోతుంది. మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా ఆ కేక్ బ్యాటర్ని ఈ టిన్లోకి వేసుకోవాలి. ఇలా బ్యాటర్ మొత్తాన్ని వేసుకున్న తర్వాత దీన్ని 2 లేదా 3 సార్లు ఇలా ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేసుకుంటే హెయిర్ బబుల్స్ ఉండవు. ఇప్పుడు ఈ కేక్ బ్యాటర్ని ముందుగా మనం ప్రీహీట్ చేసి పెట్టుకున్నాం కదా ఒక పెద్ద పాత్రలో, అందులో నెమ్మదిగా దించుకొని దీన్ని ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 30 లేదా 40 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి.
ఇలా 35 మినిట్స్ లేదా 40 నిమిషాలు అయిన తర్వాత చూసుకోండి. నేను ఇక్కడ 2 పిన్తో చూసుకుంటున్నాను. చూడండి, 2 పిన్తో చూసుకుంటే ఇలా కేక్ అంటకుండా వస్తే బాగా కుక్ అయినట్టు. దీన్ని రూమ్ టెంపరేచర్కి వచ్చినంత వరకు పక్కన పెట్టుకొని రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత దీన్ని డీమోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక నైఫ్ తీసుకొని చుట్టూ అడ్జస్ట్ని తీసుకుంటూ నేను డీమోల్డ్ చేసుకుంటున్నాను. చూడండి, కేక్ అనేది చాలా స్పంజీగా వచ్చింది కదా. చుట్టూ అంచుల్ని నైఫ్తో తీసిన తర్వాత ఇలా బాక్స్ని రివర్స్లో పెట్టి ఇలా కొడితే కేక్ అనేది కిందకి పడిపోతుంది. మీరు ఎప్పుడైనా డీమోల్డ్ చేసుకోవాలంటే రూమ్ టెంపరేచర్లోకి వచ్చిన తర్వాత చేసుకోండి. లేదు అనుకుంటే వేడివేడిగా కానీ ఉంటే అది కేక్ అనేది సరిగ్గా రాదు, ఇరిగిపోతుంది. ఈ కేక్ పై ఉన్న లేయర్ని కట్ చేసి తీసేసుకున్నాను. తర్వాత ఈ కేక్ బేస్ని నేను 3 పార్ట్లుగా దారంతోనే నేను ఇక్కడ కట్ చేసుకున్నాను. 3 లేయర్స్గా కట్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ స్పంజ్ కేక్ ఎంత సాఫ్ట్గా ఎంత మెత్తగా వచ్చిందో. ఈ కేక్ని మనము క్రీమ్ అప్లై చేసుకోకుండా కూడా తినేవచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈ చాక్లెట్స్ కేక్లో మీకు ఇంకా డిఫరెంట్ ఆఫ్ చాక్లెట్ కేక్స్ కానీ ఇంకా వెరైటీ ఏమైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ 3 లేయర్స్ని ఎలా డెకరేషన్ చేసుకున్నానో మీరు కూడా చూసేయండి. మనము ముందుగా షుగర్ సిరప్ని రెడీ చేసుకోవాలి. ముందు వీడియోస్లో మీకు చెప్పాను కదా షుగర్ సిరప్ని. ఈ షుగర్ సిరప్ని ఇలా ఈ లేయర్ పై ఇలా వేసుకొని అప్లై చేసుకోవాలి. పంచదార సిరప్ని మనం కొద్దిగా పంచదార తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసి పంచదార మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. దాన్నే షుగర్ సిరప్ అంటారు. తర్వాత దీనిపై ఇక్కడ స్ప్రైడ్ కోకో క్రీమ్ని వాడుతున్నాను. ఇది పిల్లలకి బ్రెడ్స్లో లేదా రోటీస్లో వేసి పెడతారు కదా, ఆ క్రీమ్ అండి. ఇది సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో, ఎక్కడైనా కిరాణా స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంది. దీన్ని ఇలా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. బాగా థిక్గా ఉంటుందండి, అంటిపోతుంది. కొంచెం చూసుకుంటూ నీట్గా అప్లై చేసుకోవాలి. ఈ క్రీమ్ని అప్లై చేసిన తర్వాత ముందుగానే నేను విప్పింగ్ క్రీమ్ని చేసి పెట్టుకున్నాను. ఈ విప్పింగ్ క్రీమ్ని యూజ్ చేసుకోవాలి. ఈ లేయర్ పై నేను విప్పింగ్ క్రీమ్ని వేసుకొని నీట్గా అప్లై చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ నీట్గా అప్లై చేసుకున్న తర్వాత మీ దగ్గర చాక్లెట్ చిప్స్ ఉన్నా అలాగే చాక్లెట్ సిరప్ ఉన్నా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. నార్మల్గా మనకి ప్లెయిన్ చాక్లెట్స్ ఉంటాయి కదా, డైరీ మిల్క్ అలాంటివి, అవి మెల్ట్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒక విప్పింగ్ క్రీమ్నే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను సెకండ్ లేయర్ని కూడా పెట్టుకొని సేమ్ అలానే షుగర్ సిరప్ వేసి మళ్ళీ అదే చాక్లెట్ కుకీ క్రీమ్ని వేసుకొని నేను అప్లై చేసుకుంటున్నాను. ఓన్లీ ఇక్కడ నేను ఈ రెండు లేయర్లకు మాత్రమే ఈ క్రీమ్ని అప్లై చేసుకున్నాను. థర్డ్ లేయర్కి నేను ఈ క్రీమ్ని యూస్ చేయలేదు. చూడండి, ఇక్కడ ఇలా అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ విప్పింగ్ క్రీమ్ని వేసి అప్లై చేసుకుంటున్నాను. క్రీమ్ ఎక్కువగా వేసుకొని అప్లై చేసుకోండి. చూడండి, ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత థర్డ్ లేయర్ పెట్టి మళ్ళీ దీనిపై షుగర్ సిరప్ వేసుకొని దీనిపై విప్పింగ్ క్రీమ్ వేసి అప్లై చేసుకుంటున్నాను. నేను చాక్లెట్ క్రీమ్ అనేది ఇక్కడ మళ్ళీ యూస్ చేయలేదు. ఈ కేక్ని నేను రెడీ చేసిన తర్వాత టేస్ట్ చేస్తే సేమ్ బేకరీలో ఎలా చేస్తారో అలానే వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు కేక్ క్రీమ్ కూడా అప్లై చేసుకున్నాను. ఎక్కువగా వేసుకొని అప్లై చేసుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇక్కడ మనము కేక్ క్రీమ్ని అప్లై చేసుకుంటాం కదా, ఈ స్టీల్ ట్రోల్స్ అనేవి చూడండి, ఇవి చాక్స్లా ఉంటాయి కదా, ఇవి అప్లై ఫినిషింగ్ ఇచ్చేటప్పుడు వీటిని మళ్ళీ ఒక క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో క్లీన్ చేసుకుంటూ మనం అప్లై చేసుకోవాలి. వీటిని క్లీన్ చేసుకుంటూ అప్లై చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే ఈ టిప్ని కంపల్సరీగా పాటించాలి మనం. ఇక్కడ నేను ఏ కేక్స్ని కానీ లేదా మోడల్స్ కానీ ట్రై చేస్తే మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. మనకి పైన ఫినిషింగ్ అనేది నీట్గా రావాలంటే సైడ్స్ని గట చూడండి, ఇక్కడ స్టీల్ స్కేల్ ఉంటుంది కదా, దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను ఈ ఫ్లవర్స్ వేసుకుంటున్నాను కదా, నేను ఈ వైట్ విప్పింగ్ క్రీమ్లోనే కోకో పౌడర్ని వేసుకొని మిక్స్ చేసుకున్నాను, అందుకే ఈ కలర్ వచ్చింది. చూడండి, ఇక్కడ నేను చుట్టూ ఫ్లవర్స్లా వేసుకున్నాను. ఈ కేక్ని ప్లేట్లో పెట్టుకొని కిందన సైడ్స్ ఉంటాయి కదా, ఈ సైడ్స్కి కూడా చూడండి ఇలా చిన్న చిన్నగా డెకరేషన్ అనేది చేసుకున్నాను. ఇలా చుట్టూ చిన్న చిన్నగా డెకరేషన్ చేసుకున్న తర్వాత దీనిపై నేను 1K subscribers అని రాస్తున్నానండి. 1K subscribers అనేది నేను ఎలా రాసానంటే, ముందుగా చిన్నగా ఒక పెయింటింగ్ బ్రష్ ఉంటుంది కదా, నేను ఆ పెయింటింగ్ బ్రష్తో నేను ఇక్కడ 1K subscriber అని రాసుకున్నానండి. ఆ క్లిప్ నేను పెట్టలేదు, మర్చిపోయాను. మీరు పెయింటింగ్ బ్రష్తో కాకపోయినా 2 పిన్ ఉంటుంది కదా, దాంతో కూడా రాసుకోవచ్చు. అలా రాసుకున్న తర్వాత దానిపై మన షుగర్ సిరప్ ఉంటుంది కదా, దాన్ని పైపింగ్ బ్యాగ్లో వేసుకొని ముందుగా 1K subscribers అని రాసుకున్నాను కదా, దానిపై ఇలా రాసుకున్నానండి షుగర్ సిరప్తో. ఇప్పుడు రెడీ అయిపోయింది మన 1K subscriber chocolate cake అనేది. ఈ చాక్లెట్ కేక్ అనేది మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం లైక్ అండ్ సబ్స్క్రైబ్.